Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, నేటి వాక్య ధ్యానం కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా ఆదికాండము మూడవ అధ్యాయము ఆరవ వచనము నుండి ఎనిమిదవ వచనం వరకు దేవుని లేఖనాన్ని చదువుకొని ధ్యానం చేసుకుందాం. స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు, కన్నులకు అందమైనదియు, వివేకమిచ్చు రమ్యమైనది ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను. అతడు కూడా తినెను. అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడెను. వారు తాము దిగంబరులమని తెలుసుకుని అంజూరపు ఆకులు కుట్టి తమకు కచ్చడములు చేసుకొనిరి. చల్లటి పూటను ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా స్వరము విని దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యను దాగుకొనగా. ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, చదువుకున్న లేఖనము నిమిత్తమై ప్రార్థన చేద్దాం. దయగలిగిన తండ్రి, కృపగలిగిన దేవ, నీ ఘనమైన ఉన్నతమైన మనకి స్తోత్రాలయ. ఏ మంచి లేని మా జీవితంలో నైనా నూతన సంవత్సరములో ఒక మాసము గతించి రెండవ మాసములో మొదటి దినాన ఈ రీతిగా నీ సన్నిధిలో గడిపే భాగ్యమిచ్చారు. అయా, గతించిన మాసములో ఒకవేళ మేము నీకు వ్యతిరేకమైన తలంపులు, వ్యతిరేకమైన కార్యములు చేసి ఉంటే అయ్యా మమ్మల్ని క్షమించండి. మా బ్రతుకులలో మీరు క్షమించటం బట్టే ఈ రెండవ మాసములో మేము అడుగు పెట్టగలిగాము నాయన. తండ్రి, గతించిన మాసములో నీ వాక్య ధ్యానాలను నాయన ప్రతి ఉదయం దేవునితో అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో మేము కొనసాగించి ఉండగా ఈ రెండవ మాసములో కూడా అయా నీ వాక్య ధ్యానాలను, మీ వాక్యములో ఉన్న సత్యాలను, మీరు లోకానికి తెలియచేయాలనుకున్న సమస్త విధమైన జ్ఞానాన్ని నాయనా మీరే ఆయన మాకు బోధించి నేర్పించమని ఈరోజు మేము చదువుకొని ధ్యానం చేయట కొరకు చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించండి. ఈ లేఖన భాగంలో నుండి కూడా కొన్ని ఆత్మీయ పాఠాలు మీరే మాకు నేర్పించమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, గతించిన దినమున దేవుడు నరులకు ఇచ్చిన అధికారాన్ని కోల్పోయిన దినంగా మరి ఆ దినము ఎంత భయంకరమైనదో. సంతోష ఉల్లాస వస్త్రములు కలిగిన వారే మరి ప్రతినిత్యము దేవునితో సహవాసం చేసేటువంటి ఆది తల్లిదండ్రులైన అవ్వ ఆదాము మరి అన్య స్వరమునకు తమ మనస్సును నిలిపి, అన్య స్వరమునకు మరి విధేయత చూపి, అన్య స్వరమును వినకూడని స్వరాన్ని విని దేవుని యొక్క మరి ఆజ్ఞను అతిక్రమించినటువంటి దినం. ఆ దినము చాలా భయంకరమైనది. నిజంగా దేవుడు ఆశించిన రీతిగా, దేవుడు కోరుకున్న రీతిగా, దేవుడు మరి ఏ ఉద్దేశముతో అయితే ఆ యొక్క కార్యమును చేయతలపెట్టాడు, దేవుని ఉద్దేశాలను, దేవుని యొక్క ఆలోచనలకు అనుగుణంగా మరి జీవిస్తున్నటువంటి ఆ కుటుంబంలో ఒక్కసారిగా అన్యస్వరం ప్రియదేని పిల్లల కపం కంపనలను తెచ్చిపెట్టింది, ప్రకంపనలను సృష్టించింది. ఈ లోకములో మానవుని మీదికి మరి పాపము మరి పాపము తరువాత మరణము సంభవించింది. ప్రియదేని పిల్లలారా, దేవుని వాక్యములో దేవుడు మరి తన యొక్క జ్ఞానాన్ని మనకు తెలియజేస్తా ఉన్నాడు. మరి గతించిన దినాన్న మరి స్త్రీ మరి ఏ రీతిగా మరి అపవాది స్వరానికి వివే వివే మరి తన మనస్సును నిలిపిందో, తన మాట వినటానికి ప్రయత్నం చేసిందో, ప్రియదేని పిల్లరా, ఆ మాటకు మరి ఆ యొక్క అపవాది చెప్పిన మాట ఏమిటండి? మీరు చావనే చావరు, ఏలయనగా మీరు వాటిని తిను దినమున మీ కన్నులు తెరవబడిననియు మీ కన్నులు తెరవబడిననియు మీరు మంచి చెడ్డలను ఎరుగుదురనియు అని దేవుని యొక్క మాటను కోట్ చేస్తూ అన్నాడు కదా. అంతేకాదు, మీరు దేవతలై ఉందరని వారితో అన్నాడు. ప్రియదేని పిల్లారా, దేవుని చెప్పిన మాటను కోటు చేస్తూనే వాడు వారిని ఆత్మీయమైనటువంటి పరిస్థితుల నుండి బయటకు లాగివేశాడు. ఈ దినాన చాలామంది అలాగ నేను ఆత్మీయ జీవితంలో నుండి బయటకు లాగివేయబడతా ఉన్నారు. ఈ రోజున నీ భక్తి జీవితము, నీ విశ్వాస జీవితము ఎలా ఉంది? అపవాది స్వరానికి నీ మనస్సును నిలిపి వాడికి విధేయత చూపుతూ దేవుని వాక్యానికి అవిధేయత చూపుతూ ఉన్నావేమో, జాగ్రత్త. ఇక తరువాత జరిగినటువంటి విషయాన్ని మనం ధ్యానం చేద్దాం. ఆ స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదినై ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకుని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను, అతడు కూడా తినెను.
అతడు కూడా తినెను. ప్రియదేవుని పిల్లరా, ఒక ప్రశ్న వేస్తాను. ఇంతకాలము వారు ఆ తోటలోనే ఉంటూ ఉన్నారు. మరి దేవుడు ఆదాముతో చెప్పిన మాటను తన భార్య అయిన అవ్వకు కూడా చెప్పాడు. ఏమని? ఈ తోటలో ఉన్న ప్రతి చెట్టు ఫలాన్ని మనం తినవచ్చు, కానీ తోట మధ్యలో ఉన్నటువంటి ఆ చెట్టు ఫలాన్ని మనం తినకూడదు, వాటిని ముట్టకూడదు, అసలు ఆ చెట్టు వైపు మనం చూడకూడదు అని వారు మరి ఇరువురు కూడా ఎరిగిన వారుగా ఆ తోటలో జీవిస్తూ ఉన్నారు. తోటను సేద్యపరుస్తూ ఉన్నారు, తోటను కాపలాగాస్తూ ఉన్నారు. దేవుని మాటకు విధేయత చూపుతూ వారు జీవనాన్ని సాగిస్తున్న దినాలు. మరి అంతవరకు అపవాది మరి ఏం చేశాడు? వారు మాట్లాడుకున్నప్పుడు వాడు వినలేదా? విన్నా కానీ ఎందుకు వారి దగ్గరకు రాలేదు? ఇంకొక విషయం మనం మాట్లాడితే, వారిద్దరుగా ఉన్నప్పుడు, వారిద్దరూ ఒకచోట ఉన్నప్పుడు వాడు రాలా. పెద్దేని పిల్లరా, నేను చెప్పినట్లుగా ఆరు దినాల సృష్టిలో మరి ఒక్కొక్క దినము చేయబడిన సృష్టి దగ్గరకు అపవాది వెళ్ళాడు. అవన్నీ కూడా వాడిని తృణీకరించాయి. వాడి మాటకు విధేయత చూపల, వాడి మాటను అసలు మరి పట్టించుకోలేదు. ప్రిదేని పిల్లారా, అయితే అపవాది అయినటువంటి సాతాను నీవు ఒంటిగా ఉన్నప్పుడే నీ పైన దాడి చేస్తాడు. నీవు ఒంటరిగా ఉన్నప్పుడు, నీవు ఒంటరిగా మరి జీవితాన్ని సాగిస్తున్నప్పుడు, ఒంటరిగా నీవు మరి ఉన్నప్పుడే నేను వాడు తన వశం చేసుకోవాలని ప్రయత్నం చేస్తాడు. నా ప్రియ దేవుని పిల్లలారా, మరి ఆ దినాన్న వారిద్దరూ దేవునితో సహవాసం చేస్తూ చాలా సంతోషంగా గడుపుతున్నటువంటి కుటుంబం. వారిద్దరిని మరి మరి ఆదాముకు సాటి అయిన సహాయం లేనప్పుడు అన్నిటికీ సహాయం ఉంది, మరి నరుడుకు సహాయము లేదని చెప్పి సాటి అయిన సహాయాన్ని ఇచ్చి వారిద్దరూ చక్కగా తోటలో సంచరిస్తూ ఉంటే దేవుడు ప్రతి ఉదయము సాయంత్రము ఎంతో ఆనందించేవాడు. నా ప్రియ దేవుని పిల్లలారా, అలాంటి ఆనందకరమైన జీవితంలో మరి అపవాది తన బాణాన్ని సంధించాడు. ఏమిటి ఆ బాణము అని అంటే, మరి దేవుని వాక్యాన్నే మరి కోట్ చేస్తూ, దేవుని వాక్యాన్నే మరి వారికి తెలియజేస్తూ దేవుని మాటల్లో నుండి వారిని తన వైపు లాగేసుకున్నాడు. ప్రియదేవుని పిల్లారా, అసలు ప్రారంభంలోనే సమస్య ఎక్కడొచ్చిందని చెప్పాను. దేవుని మెల్లని స్వరాన్ని వినేటువంటి అవ్వమ్మ మరి అన్య స్వరానికి తన మనసు నిలిపింది. సమస్య ఎక్కడ ప్రారంభమవుతుందో తెలుసా? దేవుని మాటను తప్ప మరి లోకంలో ఉన్న ప్రతి మాటను ఈ రోజున మానవులైన వారు అంగీకరిస్తూ ఉన్నారు, మనసు నిలుపుతూ ఉన్నారు. దేవుని వాక్యం మీద, దేవుని మాటల మీద, దేవుని ఆజ్ఞల మీద, దేవుని కట్టడల మీద, దేవుని న్యాయ విధుల మీద మనసు పెట్టడం లేదు. అలా పెట్టి ఉంటే ఈరోజున కుటుంబాలలో అనేకమైనటువంటి సమస్యలు, అనేకమైనటువంటి మరి కోలుకోలేనటువంటి దెబ్బలు తగులుతూ ఉన్నాయి. నా ప్రియ దేవుని పిల్లలారా, మరి స్త్రీ ఏం చేసిందట? ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు, కన్నులకు అందమైనదియు, వివేకమిచ్చు రమ్యమైనదై ఉండుట చూచినప్పుడు, మరి ఇంతకాలం చూసినప్పుడు ఇవేమీ తనకు అనిపించలేదే, ఎందుకు ఇప్పుడు ఇలా అనిపిస్తూ ఉంది అవమ్మకు, తల్లి అయిన అవమ్మకు అని అంటే ఆత్మీయ నేత్రాలు కోల్పోతా వస్తూ ఉంది. ఆత్మీయ నేత్రాలు కోల్పోయింది. ఎప్పుడైతే అన్యస్వరానికి తన మనసు నిలిపిందో అప్పుడే అవమ్మ జీవితంలో ఏం ప్రారంభమైంది? మరి ఆత్మీయ నేత్రాలు కోల్పోయిన స్థితి, ఆత్మీయ నేత్రాలు మరి దేవునిని చూచిన కన్నులు వారు కోల్పోయారు. నా ప్రియ దేవుని పిల్లారా, మరి ఇంతకాలం రానటువంటి ఆ ఆలోచన, ఆ చెట్టంట ఆహారమునకు మంచిదిగా కనబడిందంట, కన్నులకు మరి రమ్యముగా కనబడిందంట, అందమైనదిగా కనబడిందంట, వివేకమిచ్చు రమ్యమైనదంట. ఆ చెట్టు ఫలమంట తెలివిని వివేకాన్ని ఇచ్చేటట్లుగా అనిపించిందట. ప్రియదేని పిల్లారా, ఈ రోజున అపవాది మాట ప్రతి మాట కూడా అది వాస్తవం అనిపిస్తుంది. కంటికి మరి కంటికి కంటిన మరి కంటికి కట్టినట్లుగా అది మనకు వాస్తవమే అన్నట్లుగా మనకు చూపిస్తాడు అపవాది. దానిలో సత్యము లేదు, వాడిలో మరి సత్యము ఎంత మాత్రమున లేదు. సత్యవంతుడు దేవుడు మాత్రమే. ప్రియదేవుని పిల్లారా, అలాగున మరి అలా అనుకుని ఆ చెట్ల ఫలములో కొన్ని తీసుకొని తినేసింది. ప్రియదేవుని పిల్లారా, దేవుడేమన్నాడు? వాటిని తిను దినమున నిశ్చయముగా నీవు చస్తావు అని ఆదాముకు దేవుడు ఆజ్ఞాపించాడు. తిను దినమున చస్తావు, నీ వాటిని తినకూడదు అని ఆదాము తన భార్య అవ్వతో చెప్పాడు. ప్రియదేవుని పిల్లారా, ఇక్కడ తన భర్త మాటను ధిక్కరించింది. దానికంటే ముందు సర్వశక్తి కలిగిన దేవుడు, సృష్టికర్త అయిన దేవుని మాటను కూడా తాను ధిక్కరించింది. దేవుడు ఏం చెప్పాడు? తిను దినమున నిశ్చయముగా సస్తావు అన్నాడు. భర్త కూడా చెప్పాడు, వాటిని మనం తినకూడదు, వాటిని మనం తిన దినమున చస్తాము అని చెప్పి మరి వారు ఎరిగిన వారే. కానీ ఇప్పుడు ఏం చేశారు వారు?
సాతాను మాటకు విధేయత చూపి వాటిని తినొద్దన్నటువంటి ఆ చెట్టు ఫలాలను కోశారు. ముట్టకూడదన్న దేవుని మాటను ధిక్కరించారు. వాటిని తినకూడదనియు ముట్టకూడదనియు నా దేవుడు చెప్పాడు అని మరి సర్పముతో చక్కగానే చెప్పిన ఆదాం అవ్వమ్మ మరి ఎప్పుడు ఎందుకు ఆ చెట్టు ఫలాన్ని చూసి చెట్టు ఫలాన్ని పొగుడుతూ ఉంది? చెట్ ఆ తోటలో ఉన్నటువంటి ప్రతి ఫలమును ఆమెను తినగలిగింది. అప్పుడు ఏ చెట్టు ఫలముతో చెప్పనటువంటి మాటలు మరి ఇప్పుడు మాట్లాడుతూ ఉంది. ఎందుకో తెలుసా? సమస్య తనకు తానుగా తెచ్చుకుంది. ఇప్పుడు అన్యస్వరమైన అపవాది స్వరాన్ని విన్నప్పుడు, సృష్టిలోని మరి ఏది కూడా వాడికి అవకాశం ఇవ్వనప్పుడు మొదటిగా అవకాశం ఇచ్చింది తన మనస్సును నిలిపి చెవులు రిక్కించి విన్నటువంటి ఆ చెడ్డ మాటే ఈ రోజున మానవ జీవితంలో మరి పెను ప్రమాదమై కూర్చొని ఉంది. ప్రియదేవుని పిల్లరా, ఆలోచన చేయండి. మరి ఆ తీసుకుని తినడమే కాదు, తనతో పాటు తన భర్తకుని ఇచ్చెను, అతను కూడా తినెను. ఇక్కడ ఆదాము ఎందుకు తిన్నాడు? ప్రియదేవుని పిల్లరా, అసలు ఇక్కడ జరిగినటువంటి సంభాషణ కానీ మరి ఇక్కడ అపవాది అన్యస్వరమైనటువంటి అపవాది స్వరాన్ని ఈ అవ్వమ్మ వింది అని, అవ్వమ్మ దగ్గరకు సాతానుగాడు వచ్చాడని, ఈ సందర్భం ఏమీ తనకు సంబంధం లేనటువంటి విషయం. ఎందుకంటే తను ఒక దిక్కున ఉన్నాడు, మరి అవ్వమ్మ ఒక దిక్కున ఉంది. వారిద్దరూ మరి వేరు వేరు ప్రదేశాల్లో ఉన్నప్పుడు వాడు అవ్వమ్మ దగ్గరకు వచ్చి ఈ సంభాషణ అంతా జరిగించాడు. ప్రియదేవుని పిల్లారా, వాస్తవంగా ఆదాముకి ఆ విషయం తెలిసి ఉంటే భార్యను గద్దించేవాడేమో. వాస్తవంగా మరి ఆదాము తన భార్యను గద్దించకపోవడానికి కారణం ఏమిటి? ఎందుకంటే ఆ దినాన్న దేవుని స్వరము తప్ప మరి ఆ తోటలో మరొకని స్వరము వారు విని ఉండలేదు. మరి మొదటిగా విన్నదెవరు? అవ్వమ్మ. ప్రిదేని పిల్లరా, ఆలోచన చేయండి. తాను తినటమే కాదు, తనతో పాటు తన భర్తకు కూడా ఇచ్చినప్పుడు అతడు కూడా తిన్నాడు. మరి ఆ పండు ఎక్కడిది అని అడగవలసినటువంటి ఆదాము ఆ సమయంలో దానిని అడగలేదు. ఎందుకంటే ఈ తోటలో ఉన్న చెట్ల ఫలములన్నీ మీరు తినవచ్చని దేవుడే చెప్పాడు. కాబట్టి తన భార్య ఈ తోటలో ఉన్న ఏదో ఒక చెట్టు ఫలమే ఇస్తుంది అనుకున్నాడు. అనుకుని వాటిని తిన్నాడు. ప్రియదేని పిల్లారా, ఈ రీతిగా మరి ఆ అపవాది అయిన సాతాను మొదట అవ్వమ్మను వశపరుచుకుంది. మరి అదే అవ్వమ్మతో మరి భర్త అయిన ఆదామును కూడా వశపరుచుకుంది. ఏమిటి ఈ పండు ఎక్కడిది అనేటువంటి ప్రశ్న తన భార్య అయిన అవ్వను అడగకుండా మరి సాతాను మరి కార్యం చేసింది. ప్రియదేని పిల్లారా, భార్య ఇచ్చింది, భర్త తినేశాడు. ఇది ఎక్కడిది అనేటువంటి ప్రశ్న అక్కడ ఉద్భవించలేదు. ఎందుకంటే వారి మధ్య అలాంటివేమీ మరి అంతకుముందు జరిగి ఉండలేదు కాబట్టి. ప్రతినిత్యము తను కోసిన పండు భార్య తినేది, భార్య కోసిన పండు భర్త తినేవారు. ఇలా వారు సంతోషముగా సమాధానముగా దేవుని యొక్క సన్నిధిలో వారు మెలుగుతూ ఉన్నారు. ప్రియదేని పిల్లరా, అలాంటి దేవుని సన్నిధిలో మెరిగే కుటుంబంలో ఒక్కసారిగా పిడుగులాంటి మరి పెను ప్రమాదము పొంచి వచ్చింది. ప్రియదేని పిల్ల, ఎందుకో తెలుసా? దేవుడు మరి దేవుడు చెప్పినటువంటి మాటను వారు ఎరిగి ఉండి కూడా అపవాది స్వరములో, అపవాది వేసినటువంటి బాణములు, అపవాది వేసిన వలలో, అపవాది వేసిన ఉరిలో వారు చిక్కబడ్డారు. ప్రియదేని పిల్లారా, అవ్వమ్మ తాను చిక్కబడటమే కాదు, తనతో పాటు తన భర్తను కూడా ఆ వలలోనికి ఉరిలోనికి లాగివేసింది. నా ప్రియ దేవుని పిల్లలారా, ఒంటరిగా ఉన్నప్పుడే వాడు మరి దాడి చేస్తాడు. వారిద్దరిగా ఉన్నప్పుడు వాడి పనే ఏదేమో కాదు. నిజముగా వారిద్దరూ ఒకచోట ఉండి ఉంటే ఇంతటి భయంకరమైన మహాపాతకం జరిగి ఉండేది కాదు, ఆజ్ఞాతిక్రమం జరిగి ఉండేది కాదు. ఆజ్ఞాతిక్రమమే జరగకుండా ఉంటే మానవులపైకి పాపం వచ్చేది కాదు, పాపము రాక ఉంటే మరణము వచ్చేది కాదు. ప్రియదేవుని పిల్లలారా, మరి ఎప్పుడైతే మరి ఈ సందర్భము జరిగిందో, తనతో పాటు తన భర్తకు కూడా ఇచ్చినప్పుడు అతడు కూడా మరి తిన్నాడో, అప్పుడు ఏం జరిగిందండి? ఏడవ వచనం, అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడెను. ప్రియదేవుని పిల్లలారా, అపవాది నిజం చెప్పాడా అబద్ధం చెప్పాడా? వాడు మొదట నిన్ను లోపరుచుకోవటానికి దేవుని వాక్యాన్ని ఆధారం చేసుకుని మాట్లాడతాడు. వాడు నిజమే చెప్పాడు, ఈ పండు తిన్న దినాన మీ కన్నులు తెరవబడతాయి అన్నాడు. ఇప్పుడు ఏం జరిగింది? ఏడవ వచనంలో, అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడెను, వారు తాము దిగంబరులమని తెలుసుకున్నారు. మరి ఇంతకాలము వారు దిగంబరులుగా ఉన్న సంగతి వారు ఎరగలేదా? ప్రియదేని పిల్లలు చూసారా, ఇంతకాలము వారు దిగంబరులుగానే ఉన్నారు, ఏ విధమైన బట్ట వారికి లేదు. అయినా వారు చక్కగా సంతోషముగా మరి ఆ తోటలో మెలగగలిగారు, జీవించగలిగారు. ఇప్పుడు వారు కన్నులు తెరవబడ్డాయి. వారికి ఏం కనపడతా ఉంది? తమ శరీరము మరి బట్ట లేనిదిగా దిగంబరులుగా ఉన్నారని వారికి కనపడతా ఉంది. ప్రియదేని పిల్లారా, ఈ భూలోకంలోనికి మరి ఏ మానవుడు వచ్చినా మొదట ఎలా వస్తాడు? దిగంబరిగానే వస్తాడు. పుట్టుకతోనే బట్టలు ధరించి, మరి విలువైన వస్త్రాలు ధరించి, మరి బంగారుపు ఉంగరాలు ధరించి వస్తాడా? రాడు కదూ. ప్రియదేని పిల్లారా, అలాగుననే ఎలా భూమి మీదకు వస్తావో అలాగుననే దిగంబరిగానే నీవు మన్నైపోతావు, మన్ను నుండి తీయబడిన నీవు మన్నైపోతావని భక్తుడు పాడాడు. దేని పిల్లరా, అలాగున మరి వారి కన్నులు తెరవబడ్డాయంట. అపవాది వాస్తవమే చెప్పాడు. అవును, దీన్ని తిను దినమున మీ కన్నులు తెరవబడిననియు, ఏమన్నాడు వాడు? మీ కన్నులు తెరవబడిననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారైతారని చెప్పాడు. ప్రియదేని పిల్ల, రెండు విషయాలు కూడా వారి జీవితంలో జరిగాయి కదూ. మరి మూడో విషయం వారి జీవితంలో జరిగిందా? వాటి తిరుగు మీ కన్నులు తెరవబడిననియు, ఐదవ వచనం, మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై, మూడవదిగా అన్నాడు దేవతల వలె ఉందిరా నీవు. ప్రియదేని పిల్లలారా, ఈరోజున అపవాది అయిన సాతాను యవన కుమార్తెలను, యవన కుమారులను ఎలా మోసపుచ్చుతున్నాడో తెలుసా? వేసుకున్నటువంటి దుస్తులను, బట్టలను ఆధారం చేసుకుని ఈరోజు నువ్వు అప్సరసలా ఉన్నావు, ఈరోజు నీవు మేనకలా ఉన్నావు, ఈరోజు నీవు సౌందర్యలా ఉన్నావు అని చెప్పి ఈ భూలోకంలో మరి సౌందర్యవతులైనటువంటి వారిని కోట్ చేస్తూ వాడు పొగడటం ప్రారంభిస్తాడు. నా ప్రియ యవన బిడ్డలారా, యవన కుమార్తెలారా, యవన కుమారులారా, ఒకవేళ మీ జీవితంలో ఇలాంటి మాటలకు చోటిస్తూ ఉన్నారేమో, ఇలాంటి మాటలకు మనసు నిలుపుతూ ఉన్నారేమో, జాగ్రత్త, నీవు అపవాది చేతిలోనికి వెళ్ళిపోతున్నావని జాగ్రత్త పడి వెంటనే దేవుని పైన ఆధారపడాలి. దేవుని వాక్యాన్ని మనసులోనికి తెచ్చుకోవాలి. అపవాది స్వరము విన్నటువంటి ఆది తెలియని ఆ అవ్వమ్మ తనతో పాటు తన భర్తను కూడా ఎలా మరి ఆజ్ఞాతిక్రమంలోనికి లాగివేసిందో, అపవాది వేసిన ఉరిలోనికి లాగివేసిందో, అలాగున ఉరిలోనికి రాకుండా నీవు త్రప్పింపబడాలంటే వాక్యము నీ హృదయంలో ఉండాలి. ప్రియదేని పిల్లరా, మరి ఆ దినాన వారి కన్నులు తెరవబడ్డాయి. వారు దిగంబరులమని తెలుసుకొని వారు దిగంబరులను తెలుసుకొని అంజూరపు ఆకులు కుట్టి తమకు కచ్చడములను చేసుకున్నారంట. ఎవరు చెప్పారు? మరి తాము దిగంబరులమని వారికి ఎలా తెలిసింది? వారికి దిగంబరులుగా ఉన్నాం కాబట్టి మరి మేము ఇలా ఉండకూడదు, అంజూరపు ఆకులను కుట్టుకుని కచ్చడములు చేసుకోవాలనే తెలివి ఎలా వచ్చింది? దేని పిల్లలారా, ఇంతకాలము దేవునితో సహవాసం చేసినప్పుడు వారు దిగంబరులమని గుర్తించలేదా? ప్రియదేని పిల్లలారా, ఆలోచన చేయండి. ఈ లోకములోనికి మరి ఈ లోకంలోనికి వారు లాగివేయబడ్డారు. అప్పటికి ఏ విధమైనటువంటి మరి ఆ సందర్భాలు, దేవుని యొక్క ఆజ్ఞాతిక్రమం జరిగినటువంటి సందర్భము లేనే లేదు. మొదటి ఆజ్ఞాతిక్రమాన్ని మరి ఆది మానవులైన అవ్వాదములే చేశారు. ప్రియదేని పిల్లారా, వారు చేయబడ్డారు, మోసపుచ్చబడ్డారు.
పరిశుద్ధమైన ఆత్మీయ దేహములు కలిగిన వారుగా, ఆత్మీయ నేత్రాలు కలిగిన వారుగా జీవించినప్పుడు కూడా వారు లోకంలోనికి లాగవేయబడ్డారు. దేవుడు వారికి ఇచ్చిన అధికారాలన్నిటినీ అపవాది వశం చేశారు. ఒక్క మాటతో, ఒక్క ప్రశ్నతో. ఏమిటది? ఇది నిజమా అనేటువంటి ప్రశ్న మరి ఆది తల్లిదండ్రులైన జీవితాలను తలకిందులు చేయగలిగింది. ఈ రోజున అనేక మంది ఇలాగుననే మోసపుచ్చాలని, తన పిల్లలైన వారిని, దేవుని పిల్లలైన వారిని మోసపుచ్చాలని మరి వారు తిరుగుతూ ఉన్నారు. వారి చేతుల్లో నువ్వు పడకుండా ఉండాలంటే దేవుని యొక్క మాటకు, దేవుడు నిన్ను ఏ స్థితిలో ఉంచాడో, ఏ స్థలములో ఉంచాడో ఆ స్థలములో ఫలించేటి కొమ్మగా నువ్వు ఉండాలి. కానీ దేవుని న్యాయ విధులను, దేవుని కట్టడలను, దేవుని వాక్యాన్ని అనుసరించి జీవించేవారుగా నీవు ఉండాలి. కానీ ఆయనకు వ్యతిరేకమైనటువంటి ఏ ఒక్క నిర్ణయము నీవు చేయకూడదు. నా ప్రియ దేవుని పిల్లలరా, ఆలోచన చేశారా? మరి ఆ ఎనిమిదవ వచనంలో, చల్లపూటను ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా స్వరము విని దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యను దాగుకున్నారట. అదేమిటి? ప్రతి చల్లపూటను మరి దేవుడు ఆ తోటలోనికి వచ్చి వారితో సహవాసం చేయాలని ఆయన ఆ తోటలో మరి వారిని ఎదుగుతూ ఉంటే వారు ఏం చేశారట? తోట చెట్ల మధ్యన దాగుకున్నారంట. ఆయన ఎదుటికి రాకుండా మరి దాగుకున్నారంట. ఏమిటి ఈ యొక్క సంభవము అని ఆలోచన చేస్తే మరి దేవుని యొక్క సాన్నిధానాన్ని, సాన్నిహిత్యాన్ని, దేవుని యొక్క సన్నిధిని వారు ఏం చేసుకున్నారు? దూరం చేసుకున్నారు. ప్రియదేవుని పిల్లరా, ఎప్పుడైతే ఆజ్ఞాతిక్రమం జరిగిందో, ఆజ్ఞాతిక్రమం వలన పాపము లోపలోనికి వెళ్ళిందో, నీవు దేవునితో సాంగత్యాన్ని కోల్పోతావు. ప్రియ దేవుని పిల్లరా, ఆలోచన చేయండి. దేవుని సాంగత్యాన్ని కోల్పోతే నిన్ను ఎవ్వరు కూడా కాపాడలేరు. ఇక నువ్వు సంపూర్తిగా అపవాది వశమైపోతావు. దేవుడు చల్లపూట వచ్చినప్పుడు మరి దేవుని దగ్గరికి రాకుండా వారు చెట్ల మధ్యన దాగుకున్నారు. ఇంతటి ఎడబాటును కారణమేమిటి? ఇంతటి ఎడబాటుకు కారణమేమిటి? దేవునితో సహవాసం చేసేటువంటి నీ జీవితంలో ఇంత ఎడబాటు ఎందుకు వచ్చింది? ఎందుకో తెలుసా? ఆజ్ఞాతిక్రమిస్తా ఉన్నావు, దేవుని ఆజ్ఞను అతిక్రమిస్తా ఉన్నావు, దేవుని ఆజ్ఞను మీరుతా ఉన్నావు. అందుకే ఈ యొక్క మరి శ్రమలు, మరి వేదనలు నీ ఇంటిని చుట్టుముడుతా ఉన్నాయి. ప్రియదేవుని పిల్లరా, మరి ఆ రీతిగా దేవుడు వచ్చి మరి వారిని చూడాలని, వారితో మాట్లాడాలని, ఎప్పుడు సంతోషించినట్లుగానే వారితో సంతోషించాలని ఆయన ఆనందపడుతూ ఆ చల్లపూటను ఆయన తోటలోనికి వస్తే వీరు చెట్ల మధ్యన దాగుకుంటూ ఉన్నారు. ఆయన ఎదుటికి రావటానికి ధైర్యం లేదు. ఎందుకంటే ఆ యొక్క మహిమ దేహాన్ని, ఆ యొక్క ఆధిక్యతను వారు కోల్పోయారు.
వెంటనే మరి ఆ యొక్క మరి దేవుని యొక్క సన్నిధానాన్ని వారు కోల్పోయారు. మరి దేవుని యొక్క మాటను వినకుండా అపవాది స్వరానికి మనసు నిలుపుతా ఉన్నావా? ఒకవేళ నీవు అలాగున ఇంకను రక్షింపబడినటువంటి దినం నుండి ఇప్పటికీ కూడా నీవు అపవాది స్వరానికి లోబడతా ఉన్నావేమో, దేవుని స్వరానికి నీ విధేయత చూపటం లేదేమో, నేను నువ్వు పరిశీలన చేసుకో. వారు ఏం చేస్తారో తెలుసా? మరి ఆ రీతిగా దేవుని యొక్క ఆజ్ఞను మీరి వాటిని తిను దినమున చస్తారన్న దేవుని మాటను పెడచెవిన పెట్టి అన్య స్వరానికి విధేయత చూపి వారు భ్రష్టులైపోయారు. ఆ భ్రష్టత్వాన్ని మరి వారితో పాటు సర్వలోకానికి కూడా దానిని అందించగలిగారు. ప్రియదేని పిల్లారా, ఈ రీతిగా దేవుని యొక్క మాట, దేవుని యొక్క ఆజ్ఞ, దేవుని యొక్క మరి నియమ నిబంధన మరి ఏదెను తోటలో మరి నిరర్ధకం చేయబడింది, మరి తన రూపంలో చేసుకున్న మానవుని ద్వారా. దేవుని పిల్లరా, ఒకవేళ ఇంకా రక్షింపబడిన నీవు ఇంకను దేవుని మాటను నిరర్ధకం చేస్తా ఉన్నావా? ఆయన నామానికి అవమానం తెచ్చేటువంటి బ్రతుకు బ్రతుకుతా ఉన్నావా? ఈరోజు నిన్ను నువ్వు జాగ్రత్త చేసుకో, జాగ్రత్త పడు. వాక్యంతో నిన్ను నీవు సరి చేసుకో. వాక్యమే అన్నిటికీ మూలము. వాక్యమే ఒకవేళ నీవు దారి తొలగి ఉంటే నిన్ను సత్యములోనికి మరి జీవములోనికి నడిపిస్తుంది. ఆ వాక్యమే నీకు జీవాధారమై నీకు మరి సత్యాన్ని తెలియజేస్తుంది. సత్యములో నీవు నడువు, దేవుని వాక్యానికి విధేయత చూపు, దేవుని సన్నిధిని దూరం చేసుకోకు. వారు ఏమేమి కోల్పోయారో రేపటి దినాన్న పాఠంలో నేర్చుకుందాం. ఇంతటితో ఈ పాఠమును ముగిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రార్థన. దయగలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలయ్యా. అయ్యా, మా బ్రతుకులలో నూతన సంవత్సరములో ఒక మాసము గతించి రెండవ మాసములో అడుగు పెట్టడానికి కృప చూపావు నాయన. గతించిన మాసములో మేమేమైనా తప్పులు చేసి ఉంటే, దోషములు చేసి ఉంటే దయతో మమ్మల్ని మన్నించి రెండవ మాసంలో అడుగుపెట్టే భాగ్యమునిచ్చావు నాయన. అందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ గత నెలలో మేము చేసిన ప్రతి దోషమును అయా మీ పాదాల చెంత మేము ఒప్పుకుంటూ ఉండగా వాటన్నిటి నుండి విడుదల దయచేసి ఈ నూతన మాసములో రెండవ మాసములో కూడా అయా మీకు అయా విధేయులుగా బ్రతికే భాగ్యం అనుగ్రహించమని, మీ వాక్యానుసారముగా జీవించే బ్రతుకులు మాకు అనుగ్రహించమని, అయా ఇదిగో నీ నుండి తొలగిపోకుండా నాయన, ఆనాడు అవ్వ ఆదాములు ఏ రీతిగానైనా అయా నీ మార్గముల నుండి, నీ సన్నిధిలో నుండి నీ సాన్నిహిత్యాన్ని కోల్పోయారో అలాంటి బ్రతుకులు మాలో లేకుండా చేసుకుని నిత్యమైన కట్టడిగా నీతో సహవాసం చేస్తూ నీ సన్నిధిలో మెలిగే ఆనందమైన ఆనందమైన కరమైన భాగ్యాలు, ఆనందకరమైన దినాలను మేము చూసినట్లుగా అయా నీతో అంటుకట్టబడి నీ సత్యాన్ని అయా నీవు తెలుసు, నీవు మాకు అనుగ్రహించిన జ్ఞానాన్ని అనేక మందికి తెలియచేసేవారిగా మమ్మలను తయారు చేయమని దేవా, నీ సన్నిధిలో ఉన్న ఆనందాన్ని నైనా సంతోషాన్ని పోగొట్టుకునేవారుగా కాకుండా నీ సన్నిధిలో ఉన్న సంతోషాన్ని, ఆనందాన్ని నైనా స్వస్థతను మేము పొందుకునేవారిగా మమ్మల్ని మార్చమని, అనేక మందికి సత్యాన్ని తెలియజేసేవారిగా, నీ సత్య సువార్తను అయా అనేక మందికి నైనా ప్రకటించేవారిగా మాట్లాడేటువంటి మనస్సును అందరికీ అనుగ్రహించమని, ఈ దినమే చేయు పనులను కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలు అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.